అక్క ఆడుకుందామా అక్క?
ఓకే ఓకే ఆడుకుందాం. అందరూ ఇలా సైడ్కి రండి. ఎవరు నాకు ముద్దు పెడితే వాళ్ళ పేరు నేను చెప్పేస్తాను. ఓకేనా? ఆడుకుందామా? Ready?
Ready ready.
Ready.
Priya next. Dharani next. Siri next. Minni <laughs> next. Jenny
No no no.
Okay, one more time. Jessie okay okay, ఈసారి గ్యారంటీగా చెప్పేస్తాను.
No no no.
ఓకే చిన్ని, నువ్వేంటి ఇక్కడ?
అదేంటి అప్పుడే అయిపోయిందా గేమ్? నా పేరు ఇంకా చెప్పలేదుగా.
మాట్లాడుతున్నాను కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా? ఏ అమ్మాయినా తను ప్రేమించిన వాడితోనే ముద్దు పెట్టించుకోవాలనుకుంటుంది. నీలా ఇలా బేవ ఛీ, నీకు అసలు సెన్సే లేదు. రండి.
నీకోసమే ఉన్నాను ఇక్కడ.
ఎందుకు? నువ్వు సారీ చెప్తే నేను కూల్ అయిపోవాలా?
సారీ దేనికి?
ఏం చేసావో నీకు తెలీదా?
నా మానాన నేనేదో లవ్ చేసుకుంటుంటే నువ్వు మధ్యలో వచ్చి గేమ్ ఆడావు. సర్లే బాగా ఆడుతున్నావు కదా అని చెప్పి నేను వచ్చి పార్టిసిపేట్ చేస్తే మిమ్మల్ని అడగకుండా పార్టిసిపేట్ చేసినందుకు మీరిచ్చే గుర్తింపు ఇదా? అసలు నేనెలా హ్యాండిల్ చేశాను నిన్ను, నువ్వెలా హ్యాండిల్ చేసావు నన్ను? ఏమన్నా అర్థముందా?
అసలు నిన్నెవడ్రా పార్టిసిపేట్ చేయమన్నాడు?
నాకేం తెలుసు గేమ్ రూల్స్.
ఇలా తిక్క తిక్కగా మాట్లాడితేనే నాకు కాలుతుంది. నేను వెళ్తా.
ఆరాధ్య,
మళ్ళీ ఏంటి?
I love you.
ఈ మాట నాకు చాలామంది చెప్పారు. ఎవరు చెప్పినా కొంచెమైనా ఫీల్ ఉండేది. నువ్వు చెప్తే అసలు ఏమనిపించట్లేదు. దయచేసి ఇంకెప్పుడు చెప్పకు. చంపేస్తావా నన్ను?
నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు నాకు ఇలానే ఊపిరాడలేదు. బాడీలో పార్ట్స్ అన్ని జామ్ అయిపోయినాయి. పైకి బాగానే ఉన్నాననిపిస్తున్నా లోపలేది మాటినట్లేదు. అప్పుడు అర్థమైంది నేను పొల్యూట్ అయిపోయానని. నువ్వు ఆక్సిజన్ ఇస్తే తప్ప నా హెల్త్ సెట్ అవ్వదు. నా హెల్త్ నాకే కాదు, నీకు ఇంపార్టెంట్.
ఇదంతా ఎలా చెప్పాలో తెలియక ఇందాక అలా చేశాను. ఇలా ఎవడు చెప్పుంటాడు కదా.